రాజ్యసభ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలవడంతో అసెంబ్లీ ఎలక్షన్స్ కి ముందే ఏపీ రాజకీయం వేడెక్కింది. టికెట్ దక్కని YCP ఎమ్మెల్యేలు రాజ్యసభ ఎన్నికల్లో ఎటువైపు ఓటు వేస్తారు అనే ఉత్కంఠ నెలకొంది. అయితే తమపై జరుగుతున్న ఊహాగానాలపై క్లారిటీ చేశారు పలువురు YCP ఎమ్మెల్యేలు.
ఏపీ అసెంబ్లీలో మొత్తం సభ్యుల సంఖ్య 175 కాగా గత ఎన్నికల్లో YCP 151 స్థానాల్ని గెలుచుకుంది. టీడీపీ 23 స్థానాల్లో విజయం సాధించగా జనసేన ఒక సీటు దక్కించుకుంది. రాజ్యసభ స్థానంలో ఒక్కో అభ్యర్థి విజయానికి కావాల్సిన ఓట్లు 44. ఈ లెక్కన 151 మంది సభ్యుల బలం ఉన్న YCP 3 స్థానాల్ని సునాయాసంగా గెలుపొందే అవకాశం ఉంది. అయితే ఇటీవల కొంతమంది ఎమ్మెల్యేలు YCP నుంచి టీడీపీకి, టీడీపీ నుంచి YCPలోకి వెళ్లడమో లేక మద్దతుగా కొనసాగడమో జరుగుతోంది. వీరిపై అనర్హత పిటిషన్లను ఇప్పటికే దాఖలు చేశారు. స్పీకర్ నిర్ణయం తీసుకుంటే రెండు పార్టీలకు చెందిన మొత్తంగా 8 మందిపై వేటు పడబోతోంది. ఇదే జరిగితే ఒక్కో రాజ్యసభ అభ్యర్థికి కావాల్సిన ఓట్లు 42. టీడీపీకి సంబంధించి 23 మందిలో నలుగురిపై వేటు పడితే టీడీపీ బలం 19కి పడిపోతుంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
గంటా రాజీనామా ఆమోదంతో ఈ బలం 18కి తగ్గుతుంది. మరోవైపు YCP టికెట్ రాని ఎమ్మెల్యేల్లో పార్థసారథి, ఆదిమూలం, వరప్రసాద్ లాంటి వారు మినహా మిగతా వారంతా YCPలోనే ఉన్నారు. వారంతా పార్టీ నిర్ణయాల్ని గౌరవిస్తామని ఇప్పటికే స్పష్టం చేశారు. టికెట్ దక్కకపోయినా తాము పార్టీకి అండగా ఉంటామంటూ తమపై వస్తున్న రూమర్లను కొట్టిపారేశారు.
మేము బాధ్యత కలిగిన పౌరులుగా, ఆంధ్ర రాష్ట్ర ప్రేమికులుగా, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో కార్యకర్తలుగా పనిచేయటం అనే గొప్ప పదవి కన్నా మించిన పదవి లేదని, చిట్ట చివరకు కేంద్ర కార్యాలయం చీపురు తీసుకొని ఊడ్చినా మేము తృప్తిగానే ఫీల్ అవుతామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
నా పెద్ద కుమారుణ్ణి మరి తూర్పుగోదావరి జిల్లా మరి చైర్మన్గా మరి ప్రకటిస్తామని చెప్పి మరి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎప్పుడు కూడా కష్టాల్లోనూ సుఖాల్లో కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ఉంటామని చెప్పి ఇది మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
నేను ఎప్పుడు కూడా సరే జగన్ సార్ ఉండే వరకు జగన్ సార్తో నడిపిస్తున్నాం. జగన్ సారు ఏ విధంగా మాకు గైడ్లైన్స్ ఇస్తారో ఆ విధంగానే ఉంటాము కూడా మీకు తెలియజేస్తాను.
బీఫారం వచ్చేంత వరకు నేను ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నం చేస్తాను అని మాత్రమే అన్నాను. కానీ నేను ఎక్కడా కూడా పార్టీకి వ్యతిరేకంగా కానీ, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వ్యతిరేకంగా కానీ, జగన్ సార్కు వ్యతిరేకంగా కానీ ఒక చిన్న మాట కూడా ఇప్పటిదాకా అనలేదు, అనుభవం కూడా.
జగనన్న ఏం చెప్తే దానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఖచ్చితంగా ఎవరికైతే అన్నగారు ప్రకటించారో పూర్తి మద్దతు ఇస్తానని చెప్పి ఆ రోజు చెప్పాను. ఈరోజు కూడా నిన్న సీఎం ఆఫీస్కి అసెంబ్లీ ఉంది కదని సీఎం ఆఫీస్కి వస్తే దాన్ని కోడుమూరు ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ అసంతృప్తిగా ఉన్నారని చెప్పి మీడియాలో చూపించడం నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. చాలా హ్యాపీగా ఉన్నాం మేము.
టికెట్ రాని ఎమ్మెల్యేలు YCP పట్ల విధేయత వ్యక్తం చేయడంతో రాజ్యసభ ఎన్నికల్లో నెలకొన్న ఉత్కంఠ పరిస్థితులు దాదాపుగా తొలగిపోయినట్టే. దీంతో 3 స్థానాల్లో అధికార YCP విజయం ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు టీడీపీ ఈ ఎన్నికల్లో పోటీ చేస్తుందా లేదా అన్న దానిపై ఇంకా క్లారిటీ రాలేదు.